ప్రజలను ఆకర్షించాలనే వైఖరి మారాలి. ప్రజలను ఆకర్షించగలిగే ప్రత్యేకమైన సమ్మోహన శక్తి యేసు ప్రభువుకు లేదు. అదే విధముగా ఈనాడు మనలో కానీ మన సంఘములలో కానీ అటువంటి సమ్మోహన శక్తి ఉండకూడదు. అందమైన భవనాల ద్వారా కానీ, అద్భుతాల ద్వారా కానీ, వేదికల మీద ప్రసంగాల ద్వారా కానీ ప్రజలు మన దగ్గరకు వచ్చినట్లు మనము ఎవరిని ప్రలోభ పెట్టకూడదు. లూకా సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో యేసు ప్రభువారు ఇలా అంటున్నారు, మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకునేవారు కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. ప్రియమైన స్నేహితులారా, కేవలము దైవభక్తి కారణముగానే ప్రజలు మన దగ్గరకు రావాలి. అలా వస్తేనే మన దగ్గర ఉన్న వాళ్ళందరూ దైవభక్తిని ప్రేమించే వారనే నిశ్చయత మనకు కలుగుతుంది. దేవుని రాజ్యమును నిర్మించుటలో ఈనాటి క్రైస్తవ లోకంలో మనము కనుగొనే శ్రావ్యమైన పాటలు పరిశుద్ధాత్మకు ప్రత్యామ్నాయంగా మారిపోయాయి. ఇది అంత నష్టమో కదా. పాటలు పాడే వరము అనేది మానవ ప్రమాణాలకు సంబంధించినది. పాడేవారి జీవితాలు కూడా దేవునికి అంగీకారయోగ్యంగా ఉండాలి. మారు మనసు పొందని వారికి కూడా ఈ సామర్థ్యము ఉంటుంది. పాడటానికి కానీ లేక ఒక వాయిద్యము వాయించడానికి కానీ మనం ఎప్పుడూ వ్యతిరేకము కాదు. ఒకవేళ దేవుడు వీటిని మీకు ఇచ్చినట్లయితే ఉదారంగా వాడండి. కానీ వాయిద్యము వాయించడము ద్వారా అందరూ పాటలు పాడుతుంటే ఇది దేవునికి ఎంతో ప్రీతికరంగా ఉందేమో అని అనుకోవటము ఎంతో బుద్ధిహీనత. దేవుడు ఎల్లప్పుడూ మన హృదయములను చూస్తాడు. తరచుగా ఏమి జరుగుతుంటుందో మీకు తెలుసా? అందరూ బాగా పాడుతున్నప్పుడు కొంతమంది సహోదరి సహోదరులు వారిలో వారు సనుగుతూ ఉంటారు. అయ్యో, అంతరంగంలో బాణి మారుతుంది. దీన్నే దేవుడు చూస్తుంటాడు. ఎవరైతే కేవలము మానవ సంబంధమైన మనసులతో కూర్చుంటారో వారు నీ రుచికరమైన శ్రావ్యమైన పాటలను ఆస్వాదిస్తుంటారు. ఇదే విధముగా ఈనాటి క్రైస్తవ లోకములో కూడా అనేకమైన ప్రార్థనలు మరియు ప్రసంగాలలో కూడా అలంకార రూపమైన పదాలు మరియు రకరకాల విన్యాసాలను మనము చూస్తున్నాము. కొందరైతే ఇవన్నీ ఎందుకు చేస్తారు? సమస్తము కూడా అక్కడున్న మనుషులను ఆకట్టుకోవడానికే చేస్తారు. కానీ ఇవన్నీ కూడా దేవుని దృష్టికి అసహ్యము. మనము పాడే పాటలు, సంగీతము దేవునికి మాత్రమే ఘనత వచ్చేలా ఉండాలి. మనుషుల దృష్టిలో మనలను మనము హెచ్చించుకునేలా ఉండకూడదు. ప్రియమైన స్నేహితులారా, మనము దేవుణ్ణి సంతోషపెట్టుటకు కాకుండా మనుషులను సంతోషపెట్టుటకు జీవిస్తూ వారి కొరకే పరిచర్య చేస్తున్నామేమో. ఇలాంటి పరిస్థితుల్లో మనము ఉన్నట్లయితే దేవుణ్ణి క్షమించమని అడుగుదాము. దేవుని ఎదుట జీవించడానికి ఆయన కృపను దయచేయమని ప్రార్థించదము.
ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.